యుగాంతంలో జరగబోయే సంఘటన ఈ సందర్భంలో చెప్పక తప్పదు. సంఘం ఈ లోకంలో ఉండగా లోకం మీదికి మహాశ్రమలు రావటానికి వీలు లేదు. ఎందుకని? క్రీస్తు మన పక్షాన తీర్పునకు గురి అయ్యాడు. అందుచేత రాబోయే తీర్పు సంఘం మీదికి రాదు. శ్రమలు వచ్చినప్పుడు సంఘం ఇక్కడ ఉండదు. సొదొమ గొమొర్రా జంట నగరాలు లోకానికి సాదృశ్యం. ఈ రోజున లోకం అచ్చం అలనాటి సొదొమ గొమొర్రా పట్టణాలలాగానే ఉంది. ప్రభువు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆ సంగతి దేవుడు బయలుపరచలేదు. అయితే ఆయన ఎప్పుడైనా రావచ్చు. నేడో రేపో, ఈ క్షణమో మరుక్షణమో ప్రభువు రావచ్చు. తీతు పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు వినండి. సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనకు బోధిస్తున్నది. ఏమని? మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు యొక్క మహిమ ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో బ్రతుకుతూ ఉండాలి. యేసు రాకడ అతి సమీపమై ఉన్నది. ప్రియ సోదరి సోదరులారా, మనము దేవుని పిల్లలమై పిలువబడినట్లు తండ్రి మనకు ఎట్టి ప్రేమను అనుగ్రహించాడో చూడండి. అది ఎట్టి ప్రేమ? మన కోసమై ప్రాణం పెట్టిన ప్రేమ. దేవుని తీర్పు రాకముందే దేవుని పిల్లలమైన మనము ఆయన వస్తాడనే నిరీక్షణను బట్టి ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా మనల్ని మనం పవిత్రులునుగా చేసుకొని మంచి సాక్ష్యము కలిగి జీవిస్తాము. యేసునందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచి ఉండేవాడు ఎవడు పాపం చెయ్యడు. సోదరుడా, సోదరి, దేవుడు నిన్ను చూస్తున్నాడు. మన భావ జీవితాన్ని కూడా ఆయన తేటగా చూడగలడు. దావీదు కీర్తన నూట ముప్పై తొమ్మిది మొదటి నుంచి నాలుగో వచనం వరకు భక్తుడు ప్రార్థన చేస్తూ ఇలా అంటున్నాడు. ఓ దేవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చోవడం లేవటం నీకు తెలుసు. నేను తలంచక ముందే నా మనసు నీకు తెలుసు. నా నడక పడక అదంతా నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నీ నీకు తెలుసు. నా మాట నా నాలుకకు రాకముందే అది నీకు పూర్తిగా తెలుసు. యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో అన్నాడు, మీ తల మీద వెంట్రుకలు ఎన్నో ఆ లెక్క మీ తండ్రికి తెలుసు. మరో విషయం మీ దృష్టికి తేగోరతాను. నన్ను గురించి నాకు తెలిసిన దానికంటే దేవునికి ఎక్కువ తెలుసు. ప్రతి వ్యక్తి విషయము దేవునికి ఎంతో శ్రద్ధాసక్తులు ఉన్నాయి. మన మాట, తలంపు, క్రియ ఏది ఆయనకు మరుగైనది కాదు. సొదొమ గొమొర్రాలను ఆధునిక లోకం తలదన్నిపోతుంది. దేవుని శిక్ష రాబోతుంది, జాగ్రత్త. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ప్రభువు హితోపదేశం గమనించండి. ప్రభువు ప్రభువు అని నన్ను పిలిచినంత మాత్రాన ఎవడూ పరలోక రాజ్యంలో ప్రవేశించడు. గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేసేవాడే ప్రవేశిస్తాడు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ప్రభువు ఒక యువకునికి చేసిన హెచ్చరిక మనమెన్నడూ మరువరానిది. నీవు జీవములో ప్రవేశించగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనవలసిందే. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చెప్పబడినట్లు తనకు విధేయులైన వారందరికీ యేసు నిత్య రక్షణకు కారకుడు. గనుక వెంటనే యేసు ప్రభువు మాటను శిరసావహించి ఆయనను స్వకీయ రక్షకునిగా అంగీకరించడమే ఏకైక మార్గం.
ఇంతటితో పద్దెనిమిదవ అధ్యాయము సమాప్తం.